ముందుగా శ్యామలాంబ తల్లికి, నాకు ఇక్కడ ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలండి. ఈరోజు చాలా విశేషమైన రోజు భీష్మ ఏకాదశి. సో భీష్మ ఏకాదశి కాబట్టి భీష్ముడి గురించి కొద్ది తెలుసుకుందాం. భీష్ముడు మహాభారతంలోని ఒక చరిత్ర సృష్టించిన వ్యక్తి. ఆయన ప్రముఖుడు, చరిత్ర సృష్టించిన వ్యక్తి భీష్మ పితామహ అంటారు భీష్ముని. భీష్ముడు అసలు పేరు దేవవ్రతుడు. దేవవ్రతుడు అసలు పేరు. ఆయన కారణం జన్ముడు. కొన్ని కారణం వల్ల భూమి మీద జన్మించాల్సి వచ్చింది. ఒక శాపం వల్ల జన్మ తీసుకున్నాడు. అష్టవసువులు అని 8 మంది వాళ్ళు దేవదూతలు అంటారు. వాళ్ళు బ్రహ్మ పుత్రులు అన్నమాట. వాళ్ళు వాళ్ళ అష్టవసువుల్లో ఒకడే ఈ భీష్ముడు, ఈ దేవవ్రతుడు అనే వ్యక్తి, ఈ భీష్ముడు అష్టవసులు. అయితే వాళ్ళ శాపం ఏంటి అసలు అది తెలుసుకుందాం. దాన్ని తెలుసుకునే ముందు గంగాదేవి చరిత్ర తెలుసుకుందాం. గంగాదేవి ఒకసారి బ్రహ్మదేవుడు ఒక సభ ఏర్పాటు చేశారు లోక కళ్యాణార్థం. లోక కళ్యాణార్థం ఒక సభ ఏర్పాటు చేసినప్పుడు అక్కడ మహర్షులు, మహనీయులు, దేవతలు అందరూ ఆ సభకు వచ్చి కూర్చున్నారు. ఎంతో మంది ఋషులు వచ్చారు. అక్కడికి సడన్ గా గంగామాత కూడా ఆ సభకి హాజరయ్యింది. ఆమె హాజరై కూర్చున్నప్పుడు ఆమె సౌందర్యంకి గోవీషుడు అనే ఒక మహర్షి ఆమెను చూస్తూ ఉండిపోయాడు. ఆయనలో చిన్న మోహం కలిగింది ఆమె మీద, ఆమెను చూస్తూ ఉండిపోయారు. గంగామాత కూడా అలాగా ఆయన వైపు చూసి ఆమె కూడా అలా చూస్తూ ఉన్నది. ఇదంతా గ్రహించిన బ్రహ్మదేవునికి కోపం వచ్చింది. లోక కళ్యాణార్థం ఒక సభ ఏర్పాటు చేసి ఇంతమంది కూర్చొని సభ గురించి మాట్లాడుతుంటే మీ ఇద్దరిలో మోహం ప్రవేశించింది, మీరు ఏ చోట ఉన్నారో కూడా మీరు గ్రహించలేకపోయారు, మీ ఇద్దరు భూలోకంలో జన్మించాలి, భార్యాభర్తలు అవ్వండి అని శాపం పెడతారు. వెంటనే వాళ్ళిద్దరు తేరుకొని క్షమాపణ అడుగుతారు బ్రహ్మదేవుని. శాపం ఇచ్చాను కాబట్టి దాన్ని వెనక్కి తీసుకోవడం అవ్వదు, మీరు వెళ్ళి మీ భార్యాభర్తగా జన్మ తీసుకొని మీ కార్యకరణ అయిపోయిన తర్వాత మీరిద్దరు మళ్ళీ స్వర్గలోకంకి వచ్చేయచ్చు అని చెప్పి మళ్ళీ చెప్తారు. చెప్పిన తర్వాత అప్పుడు ఆ గోవిషుడు ప్రదీపుడు అనే మహారాజు కడుపును పుడతాను అని సంకల్పం పెట్టుకొని ఆయన వెళ్ళిపోతారు. గంగామాత భూలోక ప్రయాణం అవుతుంది. ఆమె వస్తూ ఉన్నప్పుడు అక్కడ కొంతమంది ఏడుస్తూ కనబడతారు. వెళ్ళి వాళ్ళని అడుగుతుంది, నాయన ఎవరు మీరు, ఎందుకు ఏడుస్తున్నారు? మేము అష్టవసువులు అంటారండి మమ్మల్ని. మా పేరు ధర, అనిల, అనల, ఆహ, ప్రత్యూష, ప్రభాస, సోమ, ధ్రువు, 8 మంది మేము. మేము 8 మంది ఒకరోజు ఆకాశ మార్గంలో మా భార్యలతో విహారం చేస్తూ వెళ్తున్నప్పుడు భూలోకంలో ఒక తేజస్సుతో తేజోవంతమైన గోమాత కనబడింది. దాన్ని చూడడానికి మేము వెళ్ళినప్పుడు అది వశిష్ఠ మహాముని ఆశ్రమం. అక్కడ ఉన్నది కామధేనువు. కామధేనువును చూడగానే ఈ ధ్రువు స్నేహితురాలు ఆమెకు అనారోగ్యం వచ్చింది. అనారోగ్యంతో ఆమె యవ్వనంగా ఉండాల్సిన ఆమె వృద్ధాప్యం వచ్చేసింది. ఈ కామధేను యొక్క క్షీరం పాలు తాగితే ఆమెకు ఆ రోగము పోయి మళ్ళీ యవ్వనంగా ఉంటుంది అని మాకు ఆ కామధేనుని వశిష్ఠుడు లేని టైంలో మేము దాన్ని పట్టుకొని వెళ్ళిపోయాము. వశిష్ఠుడు తిరిగి ఆశ్రమంకి వచ్చిన తర్వాత దానికోసం వెతికితే అది కనబడలేదు. దివ్య దృష్టితో ఏం జరిగిందో ఆయన చూస్తే మేమందరం దాన్ని తీసుకువెళ్ళిపోయాము అని ఆయన తెలుసుకొని మా అందరికీ భూలోకంలో జన్మ తీసుకోమని శాపం ఇచ్చారు. అది తెలుసుకున్న మేమందరం వశిష్ఠుల వారి దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగాము. ఆయన చెప్పారు, మీరు చేసింది మంచి పనికే. ఒక వ్యక్తికి ఆ క్షీరం తాగడం వలన మంచి జరుగుతుందని మంచి, కానీ మీరు అడిగి తీసుకొని వెళ్ళాలి. అడగకుండా ఎవరు లేనప్పుడు మీరు తీసుకెళ్ళడం అది తప్పు. కాబట్టి మీకు జన్మ తప్పదు. కాకపోతే మీ ఏడుగురికి పుట్టిన వెంటనే మరణం సంభవిస్తుంది, స్వర్గప్రాప్తి అయిపోద్ది. కానీ ఈ ఆలోచన చేసింది ధ్రువు కాబట్టి ధ్రువు భూమి మీద ఉండి పరాక్రమశాలి అవుతాడు. వంశాన్ని అంటే వంశ కీర్తి ప్రతిష్టలు వచ్చి చరిత్ర సృష్టిస్తాడు అని చెప్పి మళ్ళీ ఆయన వరం ఇస్తారు. వరం ఇచ్చినప్పుడు ఇది జరిగిందమ్మా, మాకు వశిష్ఠులు వారు శాపం పెట్టారు, మేము భూలోకంలో జన్మ తీసుకోవాలి అని చెప్తారు. అప్పుడు గంగను అడుగుతారు, మీరెందుకమ్మా భూలోకంకు వెళ్తున్నారు? నేను ఇలాగా చిన్న వ్యామోహం కలిగింది నాకు గోభీషుడి మీద, ఆ వ్యామోహం వల్ల బ్రహ్మ నాకు శాపం పెట్టారు, అందుకు భూలోకంకు వెళ్తున్నాను. అయితే తల్లి మాకు చిన్న సహాయం చెయ్యమ్మా. ఏంటి అని అంటే, మేమందరం నీ గర్భాన జన్మిస్తాము, మాకు వెంటనే మరణం ఉంది కాబట్టి మేము పుట్టిన వెంటనే మమ్మల్ని తీసుకెళ్లి గంగలో పడే, మా ఏడుగురిని అలాగే చెయ్యి, ఎనిమిదో వాడైన ధ్రువు మాత్రం చిరంజీవిగా ఉండాలి కాబట్టి ఆయన జన్మ ఉంది కాబట్టి ఆయన్ని మాత్రం చంపకుండా వదిలేసి మా తేజస్సును ఆయనకి ఇస్తాం, ఆయన పరాక్రమవంతుడిగా పెంచు అని చెప్పి గంగను అడుగుతారు. గంగ అంటుంది, ఏ తల్లి ఇలాంటి దానికి ఒప్పుకుంటుంది నాయన, పుట్టిన బిడ్డను తీసుకెళ్లి చంపడం అంటే చిన్నది కాదు, ఏ తల్లి ఒప్పుకోదని అంటే, అమ్మ నీవు చెయ్యకపోతే మాకు శాప విమోచన ఉండదు, కనుక మమ్మల్ని ఎలా అయినా సరే నీవే కాపాడాలి, సరే నాయన చేస్తానని వాళ్ళకి మాట ఇస్తుంది. అలా గంగ భూలోకానికి వచ్చినప్పుడు ప్రదీపుడు అనే మహారాజు సూర్యాస్తమయ సమయంలో సూర్యవందనం చేస్తూ ఉంటారు. ఆమె వచ్చి నిలబడుతుంది. ఆయన సంధ్యావందనం అయిన తర్వాత ఆమె చూస్తాడు, అమ్మ ఎవరు నీవు? నేను ఇలా గంగా మాతని, నాకు ఇలా శాపం జరిగింది, మీ కడుపున శాంతనుడు అనే మహారాజు పుడతాడు, ఒక కుమారుడు పుడతాడు, ఆయన నేను వివాహం చేసుకోవాలి అంటే గోభీష మహర్షి శాంతనుడుగా ఈ ప్రదీపుడు కడుపున పుడతాడు, నేను వచ్చి ఆయన్ని వివాహం చేసుకోవాలి, కాబట్టి మీరు ఆ వివాహానికి అనుమతి ఇవ్వండి అని చెప్తే ఆయన అలాగే తల్లి, నా కడుపున కుమారుడు పుట్టిన తర్వాత నీవు వచ్చి వివాహం చేసుకుందుగానని చెప్తాడు. చెప్పిన తర్వాత గంగ అంతర్ధానం అయిపోద్ది. తర్వాత ప్రదీపుడికి ఈ కుమారుడు పుడితే శాంతనుడు అని పేరు పెట్టి పెరిగి పెద్దవాడు అవుతాడు, యుక్త వయసు వస్తుంది ఆయనకి.
వచ్చినప్పుడు రాజ్యం తాలూకు అన్ని అప్పగిస్తాడు. అప్పగించినప్పుడు చెప్తాడు, నాయనా నీవు గోభీష్ అనే మహర్షివి, శాపం ప్రకారం జన్మ తీసుకొని వచ్చావు, నువ్వు గంగను వివాహం చేసుకోవాలి. నువ్వు గంగానదికి వెళ్ళినప్పుడు అక్కడ అతి సౌందర్యమైన స్త్రీ ఉంటుంది, ఆమె వివాహం చేసుకో అని చెప్పి ఆయన ఆశ్రమానికి వెళ్ళిపోతాడు. అప్పుడు శాంతనుడు గంగానది తీరం దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ తేజస్సుతో ఒక స్త్రీ కనబడుతుంది. అప్పుడు ఆయన ఈమె గంగ అయి ఉంటుంది అని చెప్పి వెళ్ళి ఆమెతో మాట్లాడి ఆమె అందం చూసి ఈయన మంత్రముగ్ధుడు అయిపోతాడు. అయిపోయి నేను నిన్ను వివాహం చేసుకుంటాను. గంగ చెప్తుంది, నేను వివాహం చేసుకుంటాను, కానీ ఒక షరతు. ఏంటి అంటే, నేనేం చేసినా నువ్వు అడ్డు చెప్పకూడదు, అది శుభమవని అశుభమవని ఏదైనా సరే నీవు అడ్డు చెప్పిన రోజు నేను నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాను అంటాడు. ఆమె మోహంలో ఉన్న వ్యక్తి సరే అని మాట ఇచ్చేస్తాడు. వాళ్ళిద్దరికి వివాహం అయిన తర్వాత మొదట కుమారుడు పుడతాడు. ఆ శాంతనుడు ఎంతో ఆనందపడతాడు. ఆనందం తీరేలోపే గంగ తీసుకెళ్లి ఆ కుమారుడిని గంగలో పారేస్తుంది. శాంతనుడికి అర్థం కాదు, కానీ అడ్డు చెప్పాడు, ఆమె వెళ్ళిపోతుంది. అలాగే భరిస్తాడు. అలా ఏడుగురు కుమారులు పుడితే 7 మందిని తీసుకెళ్లి గంగలో ఆమె కలిపేస్తుంది. ఏడుగురు మరణిస్తారు. ఎనిమిదో వాడు జన్మ తీసుకోగానే శాంతనుడు కోపం వస్తుంది. ఇది అసలు తల్లి రాక్షస తీసుకెళ్లి పిల్లలందరినీ గంగలో పడేస్తుంది, ఇప్పుడు వీళ్ళు కూడా తీసుకెళ్లి పడేస్తుంది కదా అనుకొని ఆమె ప్రసవించిన తర్వాత వెళ్తాడు. ఆమె బిడ్డను పట్టుకొని పైకి లెగ్గానే, నీవు స్త్రీవేనా, అసలు రాక్షస గుణం ఉన్నదానివి, తీసుకెళ్లి బిడ్డల్ని గంగలో పాలు చేస్తున్నావు, ఈ పిల్లని మాత్రం తీసుకెళ్ళడానికి నేను ఒప్పుకోను అని చెప్తుంది. నేను ముందే చెప్పాను, నువ్వు అడ్డు పెట్టిన రోజు నేను వెళ్ళిపోతాను, నువ్వు వెళ్ళిపో, కానీ కుమారుని వదిలి నువ్వు నాకు అక్కర్లేదు అని అంటాడు. అప్పుడు చెప్తుంది, రాజా ఈ రోజు నేను నీకు నిజం చెప్దాం అనుకున్నాను, ఈ రోజు మీరే తొందరపడ్డారు. ఇప్పటి వరకు బిడ్డలు మరణించిన వాళ్ళందరూ వాళ్ళు అష్టవసులు, వాళ్ళు శాపం మీద భూమి మీదకు వచ్చారు, వాళ్ళందరూ మరణం అయిపోయింది. ఇతను చివరివాడు, ఇతనికే జన్మ ఉన్నది, ఇతను వీరుడు అవుతాడు. ఆ విషయం మీకు చెప్దాం అనుకునేలో మీరు కోప్పడ్డారు, కాబట్టి నేను ఉండను, కానీ ఈ బిడ్డను తీసుకొని వెళ్ళి పరాక్రమణ చేసి నీకు అప్పు చెప్తానని చెప్పి బిడ్డను తీసుకొని అంతర్ధానం అయిపోతుంది. అక్కడ నుంచి శాంతన మహారాజు రాజ్యం చేసుకుంటూ ఉంటాడు. ఉంటున్నప్పుడు ఈ బిడ్డను తీసుకెళ్లి వశిష్ఠుల వారు మన పరశురాముడి దగ్గర విద్యలన్నీ నేర్పించి అతి పరాక్రమశాలిని చేసి ఆమె పెంచి పెద్దవాడిని చేస్తుంది. ఒకరోజు ఈ శాంతన మహారాజు నదీ తీరంలోని సంచరిస్తూ ఉండగా అక్కడ ఒక యువకుడు బాణాలు విసురుతుంటే అది చూసి తను ఆనందపడిపోతుంటాడు. ఎవరి బాలుడు ఇంత తేజస్సుతో ఉన్నాడు, ఇంత పరాక్రమంతో ఉన్నాడు, నాకే కొడుకుంటే ఇంత అయ్యి ఉండేవాడు కదా అని ఆయన మనసులోకి రాగానే గంగ ప్రత్యక్షం అవుతుంది. వచ్చి చెప్తుంది, శాంతన మహారాజా నీ కుమారుడే ఇతను, దేవవ్రతుడని పేరు పెట్టాను, ఈయన నీ కుమారుడే, ఈయన పరాక్రమవంతుని చేశాను, ఇదిగో నీకు అప్పు చెప్తున్నాను అని కుమారుడిని అప్పు చెప్పి ఆమె వెళ్ళిపోతుంది. శాంతను మహారాజు ఆనందపడతాడు, ఇంత పరాక్రమశాలి నా కుమారుడు అని చెప్పి ఇంటికి తీసుకెళ్తాడు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఆ కుమారుడికి ఇంకా రాజ్యాన్ని అంతా అప్పు చెప్పేద్దాం అనుకున్న టైంలో ఒకరోజు శాంతను మహారాజు యమునా నది తీరంకి వెళ్తాడు. అక్కడ ఆయనకు సుగంధభరితమైన పరిమళం వస్తూ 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 ఉంటది. ఎక్కడి నుంచి వాసన అని చెప్పి ఆయన వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆమె ఉంటది, సత్యవతి. మనం ఒకసారి చెప్పుకున్నాం, మత్స్యగంధి సత్యవతి యమున కడుపులో చేప కడుపులోని వీర్యం తీసుకోవడం వల్ల ఆ చేప దొరికితే ఒక దాస మహారాజు అప్పు చెప్తే దాన్ని తీయడం వల్ల అందులో పిల్ల, ఒక బాబు ఒక పాప ఉంటారు. ఆమె మత్స్యగంధి. ఆమె శరీరం నుంచి చేపల వాసన వస్తుండడం వలన పరాశర మహర్షి ఆమెను చూసి మోహిస్తాడు. ఆమెతోని సంభోగం కోరుకున్నప్పుడు ఆమె శరీరం నుంచి చేప వాసన వస్తుందంటే ఆయన సుగంధాన్ని ఆవిడికి ప్రసాదిస్తాడు. ఆ సుగంధమే ఇది యోజన వరకు వస్తూ వస్తుంటది. ఆ పరాశర మహర్షికి సత్యవతికి పుట్టిన కుమారుడు వ్యాస మహర్షి. ఈమె ఈయనకి చెప్తాది. చెప్పిన తర్వాత ఈ సత్యవతి, ఈ శాంతను మహారాజు సత్యవతిని వివాహం చేసుకుంటానని అడుగుతాడు. ఆమె చెప్తుంది, దాస మహారాజు దగ్గర వెళ్ళండి నా తండ్రి. ఆయన వెళ్తాడు, మీ కుమార్తె నేను వివాహం చేసుకుంటాను అని అడుగుతాడు. అప్పుడు దాస మహారాజు చెప్తాడు, రాజా మీకు ఇవ్వడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ నీకు అతి పరాక్రమవంతుడైన కుమారుడు ఉన్నాడు, ఆయన్ని రాజుని చేస్తావు నువ్వు. మరి నా కూతురికి పుట్టిన పిల్లల పరిస్థితి ఏంటి? వీళ్ళు రాజు అవ్వలేరు కదా, వీళ్ళని రాజుని చేస్తాను అంటే నా కూతుర్నిచ్చి చేస్తాను అని అంటారు. కానీ శాంతను మహర్షి ఏమీ చెప్పలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ ఇంటికి వెళ్ళిన సత్యవతి అందం ఏమంటే ఆయనకి నిద్ర పట్టనివ్వకుండా చేస్తుంటది. ఆమె గురించి ఆలోచనలు ఆలోచనలు ఆయన దిగులు పడిపోతూ ఉంటాడు. అది గ్రహించిన మన దేవవ్రతుడు భీష్ముడు వెళ్ళి తండ్రిని అడుగుతాడు ఏమైందని. ఆయన అంతా చెప్పకుండా సూచాయిగా చిన్నది చెప్తాడు. అప్పుడు మంత్రివర్యుని వెళ్ళి అడుగుతాడు ఏమైంది. అప్పుడు మంత్రి చెప్తాడు, మీ నాన్నగారు ఒక స్త్రీని ఇష్టపడి ఇప్పుడు ఆమెని కోరుకుంటున్నారు, సంసార జీవితం కావాలని, అందుకు ఆమె వివాహం చేసుకోవాలనుకుంటారు. కానీ ఆ తండ్రి షరతు పెట్టారు, అందుకు ఆయన వెనక్కి వచ్చేసారు అని అంటే సరే అని చెప్పి భీష్ముడే వెళ్తాడు దాస మహారాజు దగ్గరికి వెళ్ళి, నా తండ్రికి నీ కుమార్తెనిచ్చి వివాహం చేయండి అని అడుగుతాడు. ఆయన చెప్తారు సేమ్ కండిషన్ అనమాట, మీకు పుట్టిన పిల్లల్ని మాత్రమే రాజుని చేస్తాను అంటే నేను నా కూతుర్ని నీ తండ్రికి ఇచ్చి వివాహం చేస్తాను అని చెప్తారు. దానికి భీష్ముడు సరే నేను రాజ్యపాలన చెయ్యను, నీ పిల్లలకు మాత్రమే ఆ రాజ్యాన్ని వచ్చేటట్టు చేస్తాను, నాకు రాజ్యకాంక్ష లేదు అని చెప్తారు. నిజమే నాయన, నువ్వు విడిచిపెట్టేస్తావు రాజ్యకాంక్ష, మంచిదే, కానీ నీ వివాహం చేసుకుంటావు, నీవు ఇంత పరాక్రముడు కాబట్టి నీకు అంతే పరాక్రమం ఉన్న పిల్లలు పుడతారు, మరి వాళ్ళకి రాజ్యం వాళ్ళు రేపు ఆ రాజ్యం కావాలని నా పిల్లల్ని నా మనువుల్ని చంపితే నీవేం చేస్తావు? అప్పుడు చెప్తాడు, నా తండ్రి సుఖమే నాకు కావాలి, తండ్రిని ఉద్ధరించలేని కొడుకు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, నా తండ్రి ఇది కోరుకున్నాడు కాబట్టి ఆ స్త్రీని ఇచ్చి వివాహం చేయడం నా ధర్మం, కాబట్టి నా యవ్వనాన్ని త్యాగం చేసి నేను వివాహం చేసుకోను అని చెప్పి మాట ఇస్తాడు భీష్ముడు. అదే భీష్మ ప్రతిజ్ఞ. అది పట్టుకొని ఆయన మాట ఇచ్చి నా తండ్రికి వివాహం చెయ్యండి, సత్యవతికి ఈ శంతనుడికి ఇద్దరికి వివాహం జరుగుతుంది. వాళ్ళకి చిత్రాంగదుడు, విచిత్ర వీరుడు అని ఇద్దరు పిల్లలు పుడతారు. ఈ చిత్రాంగదుడు ఏంటంటే అధిక గర్వం ఉన్నవాడు, నన్ను మించినవాడు లేడు అన్న గర్వం ఉన్న వ్యక్తి ఈయన. ఈయన్ని రాజుని చేస్తాడు భీష్ముడు. అలాగే తమ్ముడు తీసుకెళ్లి రాజ్యాధికారం ఇచ్చి రాజుని చేస్తాడు. ఈయన ఒకరోజు వేటకు వెళ్ళినప్పుడు ఒక గంధర్వుడు ఎదురవుతాడు. ఆ గంధర్వుడు ఎదురైనప్పుడు గంధర్వుడు అడుగుతాడు, నీవెవరు? నా పేరు చిత్రాంగదుడు. నా పేరు కూడా చిత్రాంగదుడే. ఇద్దరికి ఒకే పేరు ఉండడానికి వీల్లేదు. నేను గంధర్వుడు కాబట్టి నాకు ఆ పేరు ఉండాలి, నువ్వు పేరు మార్చుకో. చిత్రాంగదుడు కూడా అహంకారంతో ఉంటాడు కాబట్టి నేనెందుకు పేరు మార్చుకోవాలి, నేను మార్చుకోను. ఇద్దరి మధ్యన యుద్ధం జరుగుతుంది. గంధర్వుడు చిత్రాంగదుడిని చంపేస్తాడు. చంపించకు మళ్ళీ ఆ సింహాసనం ఖాళీ అయిపోతుంది, దాన్ని అధిష్ఠించలేడు. విచిత్ర వీరుడు పెద్దగా మగతనం లేదని బయట ప్రచారంతో ఉంటుంది, ఎప్పుడూ తాగుతూ ఉండే వ్యక్తి అనమాట. అయితే అతన్ని తీసుకెళ్ళి మళ్ళీ సింహాసనం మీద కూర్చుండి పెడతాడు. తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చుని పెడతాడు. ఇంతలోని కాశీ మహారాజు స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. స్వయంవరం ఏర్పాటు చేస్తారు. తన ముగ్గురు కుమార్తెలు అంబ, అంబిక, అంబాలిక, ఈ ముగ్గురికి స్వయంవరం ఏర్పాటు చేస్తారు. కానీ కౌరవ వంశం ఇంత పెద్దదైనా వీళ్ళకి మాత్రం కబురు పంపడు. దీనికి భీష్ముడి కోపం వస్తుంది. ఇంత పెద్ద వంశం మాది, మాకు కనీసం తెలియజేయలేదే అని చెప్పి ఆ సభకు వెళ్తాడు. అక్కడ వెళ్ళేసరికి స్వయంవరం జరుగుతుంది. భీష్ముడు చూడగానే అందరూ భయం ఒక పక్క, ఆశ్చర్యం ఒక పక్క, ఇతను ఎందుకు వచ్చాడు, ఇతనైతే వివాహం చేసుకోవాలని ప్రతిజ్ఞ చేశాడు కదా, మరి ఎందుకు వచ్చాడు? అప్పుడు భీష్ముడు అడుగుతాడు కాశీ మహారాజుని, మమ్మల్ని ఎందుకు ఆహ్వానం పలకలేదు? నాయనా, నీ ఇంట్లో ఎవరున్నారు? నీ తమ్ముడు గురించా బయట ఇలా ఉన్నది, నీవా వివాహం చేసుకోవు, మరి నీకు ఎలాగ మీ కబురు పెట్టమంటావు, మా వంశానికి నువ్వు లేదంటావా అని చెప్పి ముగ్గురిని కూడా ఎత్తుకొని పోతాడు స్త్రీలు. అంబ, అంబిక, అంబాలిక అని ముగ్గురిని ఎత్తుకొని పోతాడు. అందులో అంబ సాల్వుడిని ప్రేమిస్తుంది. సాల్వుడు కూడా ఆ స్వయంవరంలో ఉంటాడు. సాల్వుడిని వివాహం చేసుకుందామని ఆమె మాల పట్టుకొని రెడీగా ఉన్న టైంలో భీష్ముడు తీసుకుని వచ్చేస్తాడు. వచ్చినప్పుడు ఆ రథం మీద వెళ్తూ ఉంటే అంబిక అంబాలిక బాగానే ఉంటారు, కానీ అంబ ఏడుస్తూ ఏడుస్తూనే ఉంటది. భీష్ముడు అడుగుతాడు, ఎందుకమ్మా ఏడుస్తూ ఉన్నావు? మీరు చేసింది కరెక్ట్ కాదండి, నేను సాల్వుడిని ప్రేమించాను, ఆయన్నే వివాహం చేసుకుందాం అనుకున్నాను, నన్ను వివాహం చేసుకోనివ్వకుండా తీసుకొచ్చి మీ తమ్ముడికి ఇచ్చి వివాహం చేద్దాం అనుకుంటున్నారు, ఇష్టం లేని కళ్యాణం చేస్తే అది ధర్మం కాదు అని ఆమె అంటారు. సరే అని చెప్పి ఆయన నీవు వెనక్కి వెళ్ళిపోమని చెప్పి బ్రాహ్మణులకు అప్పు చెప్పి సాల్వుడి దగ్గరికి పంపిస్తాడు. భీష్ముడు వీళ్ళు తెచ్చినప్పుడు సాల్వుడికి భీష్ముడికి కూడా యుద్ధం జరుగుతుంది. అయినా సాల్వుడు గెలలేకపోతాడు. ఆ కోపంలో ఉంటాడు ఆయన. అంబ వెళ్తాది సాల్వుడి దగ్గరికి, భీష్ముడు నన్ను పంపించాడు, కానీ ఆయన స్వీకరించడు. భీష్ముడు భిక్ష పెడితే నువ్వు వచ్చావు నా దగ్గరికి, నేను నిన్ను నెగ్గుకోలేదు కాబట్టి నేను నిన్ను వివాహం చేసుకోను, వెళ్ళిపో అని పంపించేస్తాడు ఆయన. పంపించేస్తే ఇక్కడికి వస్తాడు మళ్ళీ అంబ. వచ్చేసరికి అంబాలికకి అంబికాకి ఇద్దరికి వాళ్ళ తమ్ముడిచ్చి వివాహం చేసేస్తారు ఆయన. విచిత్రవీరుడికి ఇచ్చి వివాహం చేసేస్తారు. కానీ అంబికాని మాత్రం చేయరు. ఆమె ప్రాధేయపడుతుంది, ఇప్పుడు నన్ను ఎవరు స్వీకరిస్తారు? నా తండ్రి దగ్గర నుంచి తీసుకొని వచ్చేసావు, సాల్వుడి దగ్గర నన్ను స్వీకరించిన అన్నాడు, నువ్వు వివాహం చేసుకో. ఆయన చెప్తారు, నా తండ్రికి మాట ఇచ్చాను, నేను చేసుకోవడం కుదరదు. ఆవిడ చెప్తుంది, అయితే నీ తమ్ముడికి ఇచ్చి చెయ్యి, లేదు నా తమ్ముడికి ఇచ్చి చెయ్యను, నీవు వేరే వ్యక్తిని ప్రేమించావు, నీ మనస్సులో ఆ వ్యక్తి ఉన్నప్పుడు నా తమ్ముడితో నువ్వు ఎలా ఉండగలవు, కాబట్టి చెయ్యి. మరి నా జీవితం ఏం చేయమంటావు? ఏమో అది నీ ఇష్టం, కానీ ఇక్కడి నుంచి వెళ్ళిపో. కొంచెం కఠోరంగా ఆయన మాట. ఆమె కోపం వస్తుంది, ఏడుపు వస్తుంది, ఎటు కాని జీవితం వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. అప్పటి నుంచి భీష్ముడి మీద పగ ఆవిడకి, ఈ నెల అయినా చంపాలి చంపాలి, లోపల పగ. ఇక్కడ విచిత్ర వీరుడు వీళ్ళిద్దరితోనే తాగి ఆ కామంలో ఉంటూ, ఆయనకి ఆల్రెడీ మగతనం ఉండదని ఒక ఇది కదా, పిల్లలు ఎవరు ఉండరు. అలా వెళ్తూ ఉండి రోగం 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 మరణించేస్తారు. మళ్ళీ కౌరవ వంశం రాజు లేడు, వాళ్ళిద్దరూ మరణించేశారు. భీష్ముడా వివాహం చేసుకోడు, మరి ఎక్కడి నుంచి వస్తారు పిల్లలు? అప్పుడు భీష్ముడు చెప్తా, ఆ సత్యవతి చెప్తుంది, నాయనా భీష్మ, నీ తండ్రా లేడు, అన్నదమ్ములు లేరు, ఇచ్చిన మాట పక్కన పెట్టే, వివాహం చేసుకో, పిల్లల్ని కను, మళ్ళీ రాజ్యం నిలబడుతుంది. ఆయన చెప్తారు, తండ్రికి ఇచ్చిన మాట తప్పను, నేను ఆ మాట మీదే ఉంటాను, కానీ ఒక్క సలహా ఇస్తాను. ఏమిటి అంటే, క్షత్రియులందరినీ పరశురాముడు చంపినప్పుడు ఆ రాణులందరూ బ్రాహ్మణులతో సంభోగం, ఉత్తమమైన బ్రాహ్మణులతో సంభోగం చేసి పిల్లలు కన్నారు, దాన్ని దేవర న్యాయం అంటారు. ఆ దేవర న్యాయంతోని మనం ఈ ఇద్దరు అంబికాకి అంబరికి ఇద్దరికిను దేవర న్యాయంతో పిల్లల్ని కనేటట్టు చేస్తే మళ్ళీ వంశం ఇదవుతుంది. అప్పుడు సత్యవతి చెప్తుంది, నాయన నేను ముందు పరాశర మహర్షితో సంబోధించినప్పుడు వ్యాసుడు పుట్టాడు. వ్యాసుడు ఉత్తమమైన వాడు, మహా గొప్ప యోగి. ఆయన నా కుమారుడు, నీకు అన్నదమ్ముడు అవుతాడు. ఆయన ఉత్తమమైన బ్రాహ్మణుడు, ఆయన తీసుకొని వద్దాము. సరే తల్లి అని అంటారు. వ్యాసుడు వరం ఇస్తాడు తల్లికి, నువ్వు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు నేను వస్తాను అని. వెంటనే తల్లి తలుచుకోగానే వ్యాసుడు ప్రత్యక్షం అవుతాడు. ఆమె చెప్తుంది, పుత్ర, అంబిక అంబాలిక ఇద్దరికి నీవు సంతానం ప్రాప్తించేటట్టు చేయాలి దేవర న్యాయం ప్రకారం అని చెప్తే, తల్లి నీ ఆజ్ఞ, నువ్వు ఎలా చెప్తే అలాగే అని అంటారు. అంబికని పంపిస్తుంది ఆమె. ఈయన వ్యాస మహారాజు నల్లగా పొడవుగా సన్నంగా ఉంటారు. అంబిక ఆయన చూడగానే భయపడుతుంది. అత్తగారు చెప్పారని వెళ్తుంది. కలయిక జరిగినప్పుడు ఆమె భయంతో కళ్ళు మూసేసుకుంటుంది ఆయన చూడలేక. వాళ్ళిద్దరికి పుత్రుడు జన్మిస్తాడు. కానీ పరాక్రమవంతుడైన గుడ్డివాడుగా పుడతాడు ధృతరాష్ట్రుడు. సంభోగంలో కళ్ళు మూసుకోవడం వల్ల ధృతరాష్ట్రుడు జన్మిస్తాడు. మళ్ళీ అంబాలికని పంపిస్తుంది. అంబాలిక కూడా ఆయన చూసి భయపడి తెల్లపోయి పేలిపోయినట్టు అయిపోతుంది ఆమె ముఖం, ఆమె శరీరం. వాళ్ళిద్దరికి జన్మించిన పుత్రుడు పాండురాజు. పాండురాజు పాలిపోయినట్టు తెల్లగా పేల ముఖంతో పుడతాడు పాండురాజు. ఇద్దరు అంగవైకల్యంతో పుడతారు. ఈ సత్యవతికి మళ్ళీ తోచదు, ఏది ఇద్దరు అంగవైకల్యంతో పుట్టారని చెప్పి మళ్ళీ మళ్ళీ వెళ్ళి అంబాలికని అడుగుతుంది అంబికని, అమ్మ మళ్ళీ ఒక్కసారి సంభోగం చెయ్యు, మంచి కుమారుడు కావాలి అని. కానీ ఈమెకి ఇష్టం లేదు, అత్త మాట కొట్టలేదు. ఏం చేయాలో అర్థం కాక తన దాసిని చక్కగా తయారు చేసి అలంకరించి పంపిస్తుంది. ఈమె దాసి, ఆయన ఉత్తమమైన వ్యక్తి. అలాంటి వ్యక్తితో కలయిక ఆమె చాలా అద్భుతంగా భావించి ఆమె ఇష్టపూర్వకంగా కలయిక జరుగుతుంది. వాళ్ళిద్దరికీ ఉత్తమమైన వాడు జ్ఞానవంతమైన కుమారుడు పుడతాడు, విదురుడు. విదురుడు పుడతాడు వాళ్ళకి. వీళ్ళ ఇది అయినప్పుడు ఈ లోపల భీష్ముడికి అంబ గురించి ఆలోచన ఉంటుంది. అంబకు అన్యాయం జరిగింది, ఆ ఆలోచన వస్తుంటది. అంబ ఏం చేస్తుంది, వెళ్తుంది, వెళ్ళి మహర్షుల దగ్గరికి వెళ్తుంది, నేను తపస్సు చేస్తాను. ఈయన భీష్ముడు ఇదైనప్పుడు నారద మహర్షి వస్తాడు. నారద మహర్షి వచ్చి అంబ గురించి చెప్తాడు, నాయన అంబ వెళ్ళింది తపస్సు చేయడానికి మహర్షుల దగ్గరికి. మహర్షులు చెప్తారు, ఒక స్త్రీ తపస్సు చేయడం చాలా కష్టం అమ్మా, నీవు ఒక సలహా ఇస్తాను వెళ్ళండి. పరశురాముడు భీష్ముడు గురువు, ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన నీకు మంచి చేస్తారంటే పరశురాముడి దగ్గరికి వెళ్తాది. జరిగిందంతా చెప్తుంది, నాకు ఇంత ద్రోహం జరిగింది, ఇప్పుడు నేనేం చెయ్యాలి. అప్పుడు పరశురాముడు సరే భీష్ముడు పిలిపిస్తానని చెప్పి భీష్ముడు పిలిపిస్తాడు. పిలిపించి చెప్తాడు, నాయన తప్పు నువ్వు చేసింది, ఆమె స్వీకరించు. గురువు చెప్పిన భీష్ముడు వినలే, నా తండ్రికి ఇచ్చిన మాట నేను విడిచిపెట్టను. అప్పుడు పరశురాముడు సరే నాతో యుద్ధంకి రా. ఇద్దరు యుద్ధం చేశారు. 22 రోజులు ఒక పెద్ద యుద్ధం కఠోరంగా జరుగుతుంది. లాస్ట్కు పరశురాముడు తన గండ్రగొడ్డలు విసిరాడు, భీష్ముడేమో బ్రహ్మాస్త్రం విసిరాడు. ఈ రెండు తగిలితే భూలోకం అల్ల కల్లోలం అయిపోద్ది, ముల్లోకాలు కూడా. వెంటనే భూమాత పరిగెట్టింది పైలోకంకి. అక్కడి నుంచి జమదగ్ని వచ్చాడు. నాయన ఇద్దరు శాంతించండి, శాంతించండి ఇది చెప్పి ఆయన చెప్తాడు, పరశురామ భీష్ముడు ఇచ్ఛామరణం పొందిన వ్యక్తి, తను ఎప్పుడు కావాలంటే అప్పుడే మరణిస్తాడు, నీవు చంపలేవు. అలాగే భీష్ముడు చెప్తాడు, నీ గురువు పరశురాముడు పరాక్రమవంతుడు, గురువుతో యుద్ధం తలపడకూడదు నాయన, ఇద్దరికి నచ్చ చెప్పి యుద్ధాన్ని ఆపుతాడు. అప్పుడు పరశురాముడు వెళ్ళి అమ్మకు చెప్తాడు, అమ్మ భీష్ముడు ఇచ్ఛామరణం పొందిన వ్యక్తి, ఆయన అనుకుంటేనే మరణిస్తాడు తప్ప ఆయన ఎవరు చంపలేరు, నేనేం చేయలేను. ఆమె ఏడుస్తుంది, ఒక్క సహాయం చేస్తాను. ఏమిటి అని అంటే ఒక తామర పువ్వులతో ఒక వరమాల ఇస్తాడు, ఈ మాల ఎప్పటికీ వాడిపోదు, ఈ మాల ఎవరైతే ధరిస్తారో వాళ్ళ ద్వారానే మాత్రమే భీష్ముడికి మరణం సంభవిస్తుంది అని చెప్పేస్తాడు. ఇది చాలు అనుకొని ఆనందంగా ఆ మాల పట్టుకొని ప్రతి రాజ్యం తిరుగుతుంది. ఎవరైనా సరే దాన్ని ధరించి భీష్ముడిని చంపుతారా చంపుతారా. లాస్ట్కి ద్రుపద మహారాజు దగ్గరికి వెళ్తుంది. ద్రుపద మహారాజు అడుగుతుంది, రాజా ఇలా భీష్ముడిని చంపాలి, నేను చంపను అంటున్నాడు అని. ఆమెకి ఇంకా విసుగొచ్చి కోపం వచ్చి ఆ మాలని కోట గుమ్మంకి తగిలించి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి వెళ్ళి ఘోర తపస్సు చేస్తుంది. ఘోర తపస్సు చేస్తే శ్రీ పరమేశ్వరుడు ప్రత్యక్షం అవుతాడు. తల్లి ఏం కావాలి? 12 సంవత్సరాలు తపస్సు చేస్తుంది, ఏం కావాలి? ఇలా భీష్ముడిని చంపాలి, నా ఏకైక కోరిక అదే, భీష్ముడిని చంపాలి. అప్పుడు చెప్తాడు పరమేశ్వరుడు, భీష్ముడిని చంపడం అవ్వదు తల్లి, ఇచ్ఛామరణం ఉన్న వ్యక్తి ఆయన. అంటే పరమేశ్వర మరి నన్ను ఏం చేయమంటావు? నీకు ఒక్క పవర్ ఇస్తాను. ఏంటి? నీవు వచ్చే జన్మలోని ద్రుపద మహారాజుకి కుమార్తెగా పుట్టే తర్వాత కొడుకుగా మారుతావు. ఎప్పుడైతే నీవు ఎదురవుతావో భీష్ముడు తన విల్లుని విడిచిపెట్టేస్తాడు పక్కకి, అప్పుడు ఆయనకు మరణం సంభవిస్తుంది. నీ వల్ల మరణం వస్తుంది, సమ్మతమేనా? నువ్వైతే చంపలేవు, పర్వాలేదు, నా వల్ల మరణం వస్తే చాలు, నాకు ఇంకేం అక్కర్లేదని వరం పొంది శివుడు మాయమవగానే అక్కడికక్కడే అగ్ని సృష్టించుకొని భీష్ముడిని చంపాలి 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 అంటూ ఆ అగ్నిలో దూకేసి ప్రాణత్యాగం చేసేస్తుంది జన్మ కోసం. ఆ ప్రాణత్యాగం తర్వాత ద్రుపద మహారాజు యాగం చేస్తాడు పిల్లల కోసం. అప్పుడు శివుడు ప్రత్యక్షమే చెప్తాడు, ద్రుపద మహారాజా నీకు కుమార్తె పుడుతుంది, తర్వాత కుమారుడిగా మారిపోతుంది, ఆమెని నువ్వు మగపిల్లడిగానే పెంచు, బయటికి ఎవరికి ఈ విషయం చెప్పకుండా పెంచు అని చెప్పి ఆయన చెప్తే సరే సరే ప్రభు అని అన్న తర్వాత వాళ్ళకు ఒక కుమార్తె పుడుతుంది. ఆ కుమార్తె భార్యకి చెప్తాడు, ఈమె కుమార్తె తర్వాత కుమారుడిగా మారుతారని పరమేశ్వరుడు చెప్పాడు, బయటికి ఏం చెప్పొద్దని చెప్పి మగపిల్లడిగానే పెంచుతూ ద్రోణాచార్యుల దగ్గర విద్యలన్నీ నేర్పిస్తారు. ఆమె శిఖండి.
శిఖండి అని నామకరణం చేస్తారు. ఈ శిఖండి పెరిగి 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 ఈ స్త్రీ లక్షణాలు పోయి పురుషుడిగా మారిపోతుంది అనమాట. ఈ వృత్తాంతం నారదుడు చెప్పినప్పుడు భీష్ముడు చెప్తాడనమాట, నా వల్లే కదా ఇదంతా జరిగింది, ఎప్పుడైతే శిఖండి నా ఎదురుగా వస్తుందో నేను బాణ విడిచిపెట్టను, నా బాణ అస్త్ర విద్యను కూడా నేను పక్కన పెట్టేస్తాను, ధనుర్విద్య ప్రదర్శించనని చెప్పి ఆయన చెప్తాడు భీష్ముడు. సో ఇది మహాభారత కురుక్షేత్రం జరుగుతున్నప్పుడు అర్జునుడు భీష్ముడు ఎదుర్కోలేకపోతుంటారు. ఆయన మహాపరాక్రమశాలి, ఆయన ఎదుర్కోలేకపోతే అప్పుడు కృష్ణుడు అడుగుతాడు ధర్మరాజు, గురువర్య ఏం చేయమంటావు, భీష్ముడు ఎలాగా ఆపాలి? అప్పుడు కృష్ణుడు చెప్తాడు, శిఖండిని తీసుకొచ్చి అర్జునుడు రథం మీద పెట్టు, శిఖండిని చూస్తే భీష్ముడు యుద్ధం చేయడు, బాణాలు పక్కన పెట్టేస్తాడు అని అంటే అప్పుడు వెళ్ళి శిఖండిని తీసుకొచ్చి అర్జునుడి రథం మీద పెట్టినప్పుడు భీష్ముడు తన బాణాలన్నీ పక్కన పెట్టేస్తే అర్జునుడు ఇక్కడి నుంచి బాణాల వర్షం కురిపించి నేల పడేటట్టు చేస్తాడు భీష్మ పితామహని. అయితే ఇంత గొప్ప వ్యక్తి నేల మీద పడిపోతే ఆ భూదేవి కూడా భారం, ఏడుపు అని చెప్పి వెంటనే అర్జునుడు తన బాణాలతో అంపశయ్యను తయారు చేసి దాని మీద ఆ మహానుభావుల్ని పడుకుండు పెడతారు. అయితే ఇచ్ఛామరణం ఉన్న వ్యక్తి కాబట్టి ఈ ఉత్తర మాసంలో, ఈ మాఘమాసంలో వచ్చే ఏకాదశి రోజు మరణం నేను స్వీకరిస్తాను, నా అంతటి నేనే ఆ రోజు శరీరం త్యజిస్తానని చెప్పి భీష్మ పితామహ అంపశయ్య మీదే ఉంటాడు. ఒకరోజు రాత్రి పాండవులు ద్రౌపది కలిసి ఆయన దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ధర్మరాజు ధర్మసూక్తులు అడుగుతాడు. ధర్మసూక్తులు అడిగినప్పుడు భీష్మ పితామహ వీరికి ధర్మం బోధిస్తూ ఉంటే ద్రౌపది నవ్వుతుంది. ఆయన అడుగుతాడు, ఎందుకు తల్లి నవ్వుతున్నావు? స్వామి, కౌరవ సభలో నిండు సభలో నా వ్యవస్థను చేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మీ ధర్మం ఏమయ్యింది అని అడుగుతుంది. అప్పుడు చెప్తాడు భీష్ముడు, అమ్మ, ఆ దుర్యోధనుడు పెట్టిన ఆ ఆహారం తింటున్నా నేను, ఎందుకు వాడి ఆలోచనలు ఎలా, అలాంటి ఆలోచనలతో ఉన్న వ్యక్తి పెట్టిన ఆహారం తింటున్నాను, నా రక్తం మాలిన్యం అయిపోయింది, నా ఆలోచనలు చెడ్డవైపోయాయి, కాబట్టి నేను ఆ రోజు ధర్మం మాట్లాడలేకపోయాను. ఈ రోజు అర్జునుడు వేసిన బాణానికి నా శరీరంలో ఉన్న రక్తం అంతా ప్రవహించిపోయింది, నా మలినం అంతా పోయింది, ఇప్పుడు నేను పరిశుద్ధం అయిపోయాను, కాబట్టి ఈ రోజు నేను ధర్మం మళ్ళీ మాట్లాడగలుగుతున్నాను అని చెప్తాడు. ఆ ధర్మం బోధించి విష్ణు సహస్రనామాన్ని ఈ రోజే బోధిస్తాడు భీష్మ పితామహ ధర్మరాజుకి. అందుకే ఈ రోజు ఆయన ప్రాణత్యాగం చేసిన రోజు విశేషమైన రోజు ప్రాణం, దానికే భీష్మ ఏకాదశి అని పేరు వచ్చింది.
తిరిగి త్రివేణి గారికి అందరూ ఒక్కసారి గట్టి చప్పట్లండి.
నిజంగా చాలా ఎంత ఎప్పుడో విన్నా, మళ్ళీ ఇప్పుడే నేనైతే విన్నా, మళ్ళీ 30 ఏళ్ళకి విన్నాను. నిజంగా చాలా అద్భుతంగా చెప్పారు. నిజంగా అసలు ఆ భగవంతుడు మాకు ఇచ్చిన మీరు నిజంగా తల్లిదండ్రులు కూడా ఇప్పుడు చెప్పలేరు, అంత బిజీ అయిపోయారు. ప్రతి ఒక్కరు బిజీ బిజీ, ఎవరి పనులు వాళ్ళవి, ఎవరిది వాళ్ళవి. కానీ మన కోసం అంటూ ఆవిడ ఈ టైం కేటాయించి చెప్పడం అనేది మనం అందరం నిజంగా జ్ఞానులమే మనం. నిజంగా భగవంతుడు పంపించిన బిడ్డలు అందరం. నిజంగా ఈ రోజు మటుకు చాలా బాగా చెప్పారు. ప్రతిరోజు చెప్తున్నారు, కానీ ఈ రోజు విశిష్టత అంత.